ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీలను పట్టుకొని తెలంగాణ రాష్ట్రంలో కాలు పెట్టింది. ఈ ఆరు గ్యారెంటీలలో ఏ గ్యారెంటీ అమలైపోయింది, ఏ ఏ పథకాలు అమల్లోకి వచ్చినాయి, ఈ గ్యారెంటీలు ఎవరు ఉపయోగించుకుంటున్నారు అనేది ఒక్కసారి నాకు కామెంట్లో మీరు చిన్నగా కామెంట్ రూపంలో చెప్తే, మీరు నాకు ఫోన్ చేసి చెప్పినా సరిపోతుంది. ఎందుకంటే ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని మోసం చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ గ్యారెంటీలు ప్రకటించింది. ఆ గ్యారెంటీలలో ఏ ఒక్కటి కూడా పూర్తిగా అమలు కాలేదు. ఒక ఉచిత బస్సు ప్రయాణం ఒక్కటి అమల్లోకి వచ్చింది. ఆ ఉచిత ప్రస్ ఆ ఉచిత బస్సు ప్రయాణము ఇంట్లోకి పెట్టేది కాదు, ఒంట్లోకి పెట్టేది కాదు. దాంతో లాభం వచ్చింది ఏమీ లేదు. ప్రయాణము ఇంకా అధికంగా పెరిగిపోయింది. ప్రయాణము అధికంగా పెరిగిపోయింది మహిళల్లో. ఈ ఉచిత బస్సు ప్రయాణం పెట్టినప్పటి నుండి కొంతమంది అనవసరంగా ప్రయాణాలు చేసే ఆ కోణంలోకి వెళ్ళిపోయింది ఇవాళ. అంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చి ఈ పథకాన్ని పూర్తిగా పూర్తిగా పేద ప్రజల మీద ఒక ఏది ఒక భారం వేసినట్టుగానే ఉంది తప్ప వాళ్ళకు ఏ మాత్రం కూడా ఈ గ్యారెంటీలతోని లాభం లేదు. ఇక రెండు వందల యూనిట్ల కరెంటు విషయానికి వస్తే ఆ కరెంటు విషయం కూడా ఎట్లుందో మీకు తెలుసు. ఇక అవన్నీ పక్కన పెడితే, ఇక ఆరు గ్యారెంటీలు పక్కన పెట్టేస్తే ఇంకొకటి మళ్ళీ కొత్తగా జాతీయ మేనిఫెస్టో అంశాలు ప్రజలకు చెప్పండి అంటూ ఇవాళ కేంద్రంలో ఇక పార్లమెంటు ఎన్నికలు వచ్చినాయి కదా, ఈ పార్లమెంటు ఎన్నికలను ఉద్దేశించి కూడా ఒక మేనిఫెస్టో తీసుకొచ్చారు. అది పంచతంత్ర మేనిఫెస్టోనంట. ఈ గ్యారెంటీలను కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, ప్రజలలో విస్తృతంగా ప్రచారం చేయాలనేటువంటి ఆలోచనతో ఉన్నారయ్యా. ఇవాళ రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి ఇద్దరు కూడా ఒక మూకుమ్మడిగా తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ ఆ పంచతంత్రాన్ని ఉపయోగించబోతున్నారు. దాంతో మీరు ఎలా ఈ విషయంలో మీరు ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారా? ఇక మూడు నెలలు నాలుగు నెలల రెఫరెండంను చూపించి ఓట్లు అడగాలనేటువంటి ప్రయత్నంలో ఉన్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఇవాళ ఇచ్చిన హామీలు మీకు ఏ విధంగా అందినాయి, ఎట్లా అమలైపోయినాయి అనేది మీకు తెలుసు. ఇక ఈ రకంగా ఓట్లను రాబట్టేటువంటి ప్రయత్నం చేస్తుంది ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం. ముఖ్యంగా ఇక సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్లో చేరిన భారాస ఎమ్మెల్యే వెంకట్రావు, చిత్రంలో పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, వేం నరేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ వెంకట్రావు ఉన్నారు కదా, ఈ వెంకట్రావు పరిస్థితి ఏంటంటే, ఈ వెంకట్రావే కాక కడియం శ్రీహరి, ఇంకో ఇంకొక ఎమ్మెల్యే ఎవరో ఆ ఎమ్మెల్యే ఇగో ఇట్లా వీళ్ళందరూ కూడా బెల్లం ఉన్న దగ్గర ఈగలు వాళ్తాయి అంటారు తెలుసా. బెల్లం ఉన్న దగ్గరికి ఈగలు ఎందుకు పోతాయంటే ఇక అక్కడ తీపి ఉంటుంది, తినే అంత తిండి దొరుకుతుంది, కాపాడుకోవడానికి, వాళ్ళని వాళ్ళని కాపాడుకోవడానికి ఒక స్థావరం ఏర్పడుతుంది. ఈ ఇంకో దగ్గరికి పోయి దోసుకోవాల్సిన అవసరం లేదు. ఇక బెల్లం ఉన్న దగ్గరికి పోతే పూర్తిగా ఆన్నే తినొచ్చు, ఆన్నే ఉండొచ్చు, ఆన్నే జీవితం గడిపేయచ్చు. అట్లా ఉన్నది. ఇప్పుడు కొంతమంది వలసపోయేటువంటి ఎమ్మెల్యేల పరిస్థితి ఈ రకంగా ఉన్నది. మరి బీఆర్ఎస్ పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యేలు మరి కాంగ్రెస్లోకి ఎట్లా వెళ్తాం మేము, ప్రజలు కారు గుర్తుకు ఓటేసినారు కానీ మరి మాకెయ్యలేదు కదా అనే ఆలోచనలో లేరు. కారు గుర్తును నమ్ముకొని గెలుపొంది ఇవాళ వేరే పార్టీలోకి పోతున్నటువంటి కథనాలు ఇట్లా ఉన్నాయి. ఇక జాతీయ మేనిఫెస్టో అంశాలు ప్రజలకు చెప్పండి. ప్రజలకు చెప్తే ఈ జాతీయ మేనిఫెస్టో, ఇక రాష్ట్ర మేనిఫెస్టోలో మీరు చేసిన ఘనకార్యాలు ప్రజలకు అర్థమైపోయినాయి. ఇక జాతీయ మేనిఫెస్టోని తీసుకొని పోయి ఓట్లు అడుగుతామని చూస్తున్నారా? ఇక పార్టీ నేతలకు సీఎం రేవంత్ రెడ్డి దిశానిర్దేశం చేసిర్రు. నేతలందరికీ దిశానిర్దేశం చేసినారంట. సికింద్రాబాద్, వరంగల్ లోక్సభ నియోజకవర్గాలపైన సమీక్ష నిర్వహించబోతున్నారట. సికింద్రాబాదు, వరంగల్, ఇక లోక్సభ ఈ రెండు స్థానాలలో సమీక్ష నిర్వహించబోతున్నామని చెప్తున్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఈ గ్యారంటీ హామీ హామీలు అమలు చేస్తున్నటువంటి సమాచారాన్ని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లాలని పిసిసి అధ్యక్షుడు సీఎం రేవంత్ రెడ్డి పార్టీ నాయకులకు సూచించారు. లోక్సభ ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాత మిగిలిన హామీల అమలుకు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని ప్రజలకు వివరించి దిశానిర్దేశం చేశారు. ఇగో ఇట్లా ఇప్పుడు ఎన్నికల కోడ్ వచ్చింది. వా ఇగో ఎన్నికల కోడ్ కాదు మిత్రులారా, ఒక్కసారి నేను చెప్పేది వినండి. వాళ్ళు పెట్టినటువంటి గడువే, వాళ్ళు ఏం గడువు పెట్టిరు, వంద రోజులు మాకు సమయం ఇవ్వండి, ఆరు గ్యారెంటీలు మేము పక్కా అమలు చేసి చూపెడతామని వాళ్ళ నోటితో వాళ్ళు చెప్పిన మాటనే. వంద రోజులు పూర్తయిపోయినా కానీ ఏ పథకం కూడా పూర్తిగా అమలు కాలేదు. ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తానంటే చాలా వరకు కొంతమంది బేస్మెంట్ ఆ ఫిల్డర్సా లేకపోతే పునాదులు దోవు పెట్టుకొని చాలా ఆశావాహులు ఎదురు చూస్తూ ఉన్నారు. చాలామంది వాళ్ళ ఎదురు చూపులన్నీ నీరుగారిపోయినాయి. ఏ పెన్షన్స్ పెంచుతామంటే పెన్షన్స్ కూడా నాలుగు వేల రూపాయలు పెరుగుతాయేమో అని అట్లా కూడా చాలామంది మహిళలు, ఇంకా వృద్ధులు వీళ్ళందరూ కూడా ఎదురు చూస్తారు. వాళ్ళ బతుకులు కూడా అడుగంటిపోయినాయి. చూసి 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 ఇగ పెంచుతాడు అగ పెంచుతాడు అని చూసుకుంటుంటే చివరికి వాళ్ళకు చావే దిక్కైపోతుంది. ఇంకా రైతుల ఆత్మహత్యలు అయితే మీకు తెలుసు, రోజుకు ఇద్దరు ముగ్గురు రెండు అన్నట్టుగా పెరుగుతూనే ఉన్నాయి సంఖ్య కూడా. ఆ సంఖ్య కూడా కేసీఆర్ ఇవాళ ఈ ఆ ఆత్మహత్యల సంఖ్యను కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చూపెట్టరు, ఇవాళ ప్రభుత్వం చూపించదు. ప్రభుత్వము ఇవాళ మా ఆత్మహత్యల లిస్టును చూపెట్టదు. ఎందుకు చూపెట్టదయా అంటే అది దెబ్బ వాళ్ళకే తగులుతుంది. ఇప్పుడు ఈ ఎన్నికల ముందు ఆ విషయాలు మాట్లాడితే ఇంకా ఎదురు దెబ్బ తప్ప ఇంకొకటి లేదు. దాన్ని కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తారు తప్ప చూపెట్టేటువంటి ప్రయత్నం చేయరు. ఇక ముప్పై వేల ఉద్యోగాలు వేసినామని చెప్తున్నారు. ముప్పై వేల ఉద్యోగాలు ఎక్కడ వేసినారు? ముప్పై వేల ఉద్యోగాలు ఎవరికి వచ్చినాయి ముప్పై వేల ఉద్యోగాలు? గతంలో కేసీఆర్ ప్రవేశపెట్టినటువంటి నోటిఫికేషన్లో అప్పుడు రాసిన రాత పరీక్షలకు ఇవాళ నియామక పత్ర పత్రాలు అందజేసి ఇలా నేను ఉద్యోగాలు ఇచ్చాను, ముప్పై వేల రూపాయ ముప్పై వేల ఉద్యోగాలు అధికారంలోకి రాగానే ఇచ్చినామనేటువంటి ప్రగల్భాలు పలుకుతున్నటువంటి రేవంత్ రెడ్డి. ఇక ధరణి విషయం, ధరణిలో స్పెషల్ డ్రైవ్ అని పెట్టినారు. ఎక్కడేసిన గొంగడి అక్కడనే ఉన్నది. స్పెషల్ డ్రైవ్లో ఏం సాధించారు? ఏం జరగలే. ధరణిలో ఎలాంటి సమస్యలు గతంలో ఉన్నాయో అవి అట్లనే ఉన్నాయి తప్ప ఇంతవరకు సవరించింది లేదు, పూర్తి చేసింది లేదు. ఏమన్నంటే ఎన్నికల కోడ్, ఇప్పుడు ఎన్నికల కోడ్ అడ్డం వచ్చింది, వాళ్ళు చేద్దామన్నా చేయలేని పరిస్థితి అని ఇక ఈ కళ్ళుబొల్లు కబుర్లు చెప్పుకుంటా కాలయాపన, మేడిగడ్డ, ఇగో వాళ్ళు అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చి మూడు నెలలు మూడు నెలలు ఎన్నికల కోడ్ వచ్చే వరకు కూడా కాలక్షేపం చేసుకుంటా వచ్చారు. మిత్రులారా, ఒక్కసారి మీరు పూర్తిగా గమనించాలి, అర్థం చేసుకోండి నేను చెప్పేది. ఇగో ఈ రకంగా రాష్ట్రాన్ని మొత్తం నీరుగార్చినటువంటి వ్యవస్థ ఇవాళ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి కథనాలు. మళ్ళీ ఇంకొకటి, గేట్లు తెరుస్తాం గేట్లు తెరుస్తాం అంటే ఏం గేట్లు తెరుస్తాం? నువ్వు గేట్లు తెరిస్తే ఉరికొచ్చి వాలిపోవడానికి కొంతమంది ఉంటారులే, భయభ్రాంతులకు గురైపోయే వాళ్ళు, ఆశతోని వచ్చేవాళ్ళు చాలామంది ఉంటారు. అట్లాంటి వాళ్ళు మాత్రమే ఇవాళ కాంగ్రెస్ పార్టీలో చేరుతారు తప్ప ఆ ఉద్యమాల కోసం పోరాడి నిజాన్ని నమ్ముకొని బతికే వాళ్ళు మాత్రం ఎప్పుడు పార్టీలు మారరు, ఇంకో దగ్గరికి పోరు. అట్లాంటి వాళ్ళు ఉంటారు కొంతమంది నిజాయితీ పరులు. ఇక అమలు చేస్తున్న సహచ సమాచారాన్ని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లాలని పిసిసి అధ్యక్షుడు, ఇక మొన్నటిదాకా ముఖ్యమంత్రి లాగా చేసినానన్నాడు కదా, ఇప్పుడు పిసిసి అధ్యక్షునిలాగా వ్యవహరిస్తుండు. వీళ్ళట ఇచ్చిన గ్యారెంటీలు కొన్ని అమలు చేసిండ్రట. ఆ అమలు చేసిన విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి సమాచారాన్ని అందరికీ చూలబడేయాలి. చూలబడేస్తే అప్పుడు మనకు ఓట్లు పడతాయని కార్యకర్తలకు దిశానిర్దేశం చేసినారట. లోక్సభ ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాత మిగిలిన హామీలు అమలుకు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని ప్రజలకు వివరించాలని దిశానిర్దేశం చేశారు. ఎన్నికలు అయిపోయిన తర్వాత మిగిలిన హామీలు నెరవేరుస్తారట. నమ్ముతారా మీరు? నమ్మి మళ్ళా ఓట్లేయండి. ఇంత నట్టేట ముంచుడే. దీనికి నిదర్శనం ఏందయ్యా అంటే రైతులను ఎండబెట్టడం మనకు పూర్తిగా అర్థమైపోయింది. దాంట్లో మీరు ఇచ్చిన హామీలు కాదు, మన్ను కాదు, మశనం కాదు. కొన్ని నీళ్ళు ఇడిస్తే వాళ్ళు పంటలు పండించుకునేటోళ్ళు. అక్కడనే అర్థమైపోయింది మీరు ఎలా రాష్ట్రాన్ని ఎట్లా కాపాడుకుంటున్నారు, రాష్ట్ర ప్రజలను ఎట్లా కాపాడుతున్నారు అనేది రైతుల మీద మీరు చూపించినటువంటి ప్రభావమే పూర్తిగా తెలిసిపోయింది. ఇంకా కొత్తగా తెలవాల్సింది ఏం లేదు. రోడ్లెక్కి ధర్నాలు చేస్తారు రైతులు, పంటలు పండట్లేదని కాలబెట్టుకుంటారు. వరిసేన్లు బాలబెట్టుకొని ఎండిపోయిన వరిసేన్లను ఆ ఫోటోలకు ఇస్తే అదేదో రాజకీయ కుట్రగా ఎక్కడనో ఎండిపోయిన పొలాన్ని చూపెట్టి ఇగో వైరల్ చేస్తున్నారని ఇట్లాంటి కొన్ని కథనాలు పుట్టుకొచ్చినాయి.
ఇట్లాంటి మాటలు ఇదా తెలంగాణ రాష్ట్రంలో కొనసాగిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి కథనాలు ఇగో ఇట్లా ఉన్నాయి. ఏమన్నంటే ఇగో ఇట్లా భుజాల మీద చేయలేసుకోవాలి. కోమటిరెడ్డి మొన్నటిదాకా మన బట్టిని పక్కకు పెట్టుకున్నాడు, పట్ట బట్టిని దూరం కొట్టిండు, ఈ మధ్యలో పక్కకు పెట్టుకుంటుండు. ఎన్నికలు అయిపోయేదాకా ఇప్పుడు పక్కనే పెట్టుకుంటాడు. ఎందుకంటే బీసీ వర్గాలు మళ్ళీ చెలరేగిపోతాయి, రేవంత్ రెడ్డి పీకలను పీకను నొక్కే పరిస్థితి ఏర్పడుతుంది. అందుకనే బట్టిని ఎంబడే పెట్టుకుంటాడు. ఇక పొంగులేటి చూడు, ఇక బీఆర్ఎస్ స్థానంలో ఉండాల్సినటువంటి వ్యక్తి ఈయన కూడా గూటికి చేరిండు. ఇట్లా ఉంటారులే కొంతమంది. ఇక కాంగ్రెస్ జాతీయ మేనిఫెస్టోలో ఇచ్చిన గ్యారంటీ హామీలపైన ఇంటింటికి విస్తృత ప్రచారం చేయాలని చెప్పారు. సీఎం ఆదివారం తన నివాసంలో సికింద్రాబాద్, వరంగల్ లోక్సభ నియోజకవర్గాలకు చెందినటువంటి నేతలు, మంత్రులు, ఎమ్మెల్యేలతో వేరువేరుగా సమీక్షలు జరిపారు. ఇక నాయకులందరూ కలిసికట్టుగా పనిచేస్తూ నాయకులందరూ కలిసికట్టుగా పనిచేస్తే ఇక లోక్సభ ఎన్నికల్లో విజయం సుయా విజయము సునాయాసమేనని ధీమా వ్యక్తం చేసిండ్రు. కలిసికట్టుగా పనిచేస్తే, కార్యకర్తలందరూ కలిసికట్టుగా పనిచేస్తే పక్కా మనం పద్నాలుగు సీట్లు కొడతామనేటువంటి ఆలోచనలో ఉన్నాడు. పద్నాలుగు సీట్లు మీరు అందిస్తారా? అసెంబ్లీ ఎన్నికల్లో ఏ ఏ నియోజకవర్గాలైతే ఎమ్మెల్యేగా గెలిపించారో ఇవాళ అవి పూర్తిగా వ్యతిరేకమైపోయినాయి. అరవై నాలుగు నియోజకవర్గాలల్లా దరిదాపుగా ఒక నలభై నియోజకవర్గాలైనా వ్యతిరేకంగా ఉన్నాయి తప్ప మరొకటి లేదు. ఎందుకంటే వీళ్ళు ఇచ్చినటువంటి ప్రకటనలు గట్లా ఉన్నాయి, అబద్ధపు బూటకపు మాటలు, తప్పుడు సమాచారం, తప్పుడు మాటలు. ఇక నేతలు, మంత్రులు, ఎమ్మెల్యేలతో వేరువేరుగా సమీక్షలు జరిపారు. ఎమ్మెల్యేలతోని, మంత్రులతోని, నేతలతోని, కార్యకర్తలతోని వేరే వేరే సమీక్షలు నిర్వహించి మొత్తం మీద ఇట్లా ఎక్కడ ఎక్కడ వాళ్ళని అక్కడ విడగొట్టి రాజకీయ బుద్ధులు నేర్పుతుండే రేవంత్ రెడ్డి. మరి పైసలు పంచుతాను, మరి ఏం చెప్తుండ ఇక మనం అనద్దు, కానీ ఆ ఏదో ప్రయత్నం చేస్తున్నాడులే. ఓటేసేటోళ్ళు ప్రజలు, కార్యకర్తలు ఏం చేస్తారు, ఎమ్మెల్యేలు ఏం చేస్తారు, మంత్రులు ఏం చేస్తారు? మీరు ఇచ్చిన పథకాలు సక్రమంగా అమలు చేస్తే వీళ్ళంతా అవసరమే లేదు నీకు. ఈ మంత్రులు, ఎమ్మెల్యేలు వీళ్ళందరూ నీకు అవసరం లేదు. నేతలు ఆరు గ్యారెంటీలు అమలు చేసి చూపెడితే వంద రోజులల్లా వీళ్ళు ఎవ్వరు అవసరం లేదు నీకు. ఏం చేసినాం? ప్రజా పరిపాలన ఏదో ఆ పత్రాలు తీసుకొచ్చిర్రు, ఇంటింటికి సర్వే అయితే చేసిరు. ఇంకా సర్వేతోనే మురి ఆ సర్వేలతోనే మురిసిపోవాలి జనాలు. ప్రజాపాలన ప్రారంభం అయిపోయింది, ఇక ప్రజలకు మంచి జరుగుతుంది అన్ని విధాలుగా. అరే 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 అన్నిట్లల్లో కూడా సవరణలు జరుగుతున్నాయి అనేటువంటి ఆలోచనకు వచ్చిర్రు, కానీ ఏం లేదు. ఆ రెండు మూడు రోజులు అడావుడి, పెద్ద అడావుడి. ఇక ఎమ్మెల్యేలతో జరిపిండ్రట. ఇక నాయకులందరూ కలిసికట్టుగా పనిచేస్తే లోక్సభ ఎన్నికల్లో విజయం సునాయాసమేనని ధీమా వ్యక్తం చేశారు. భారాసాకు ప్రజల్లో బలం లేదని ఆ పార్టీకి ఓటేస్తే ఇక వృధాయే అన్న నినాదంతో ఇక ముందుకెళ్లాలని చెప్పారు. బీఆర్ఎస్కు ఓటేస్తే వృధానేనట, ఆ నినాదంతో ముందుకు పోవాలట. ఇక ప్రతి పోలింగ్ బూత్ పరిధిలో చురుగ్గా పనిచేసే పార్టీ కార్యకర్తలను గుర్తించాలని, వారితో ఇంటింటి ప్రచారం చేయించాలని సూచించారు. ఇతర పార్టీల నుంచి ఇక చేరికలు, సామాజిక వర్గాల వారీగా ఓటర్లు వివరాలను ఆయన ఆరా తీశారు. అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చినటువంటి మెజార్టీల కన్నా రెట్టింపు ఆధిక్యంతో లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థులు గెలిపించేలా కృషి చేయాలన్నారు. ఏ అమ్మా, ఎవ్వరు కృషి చేయరు, ఎవ్వరు పని చేయరు. పని చేసే ఉద్దేశం ఎవరికీ లేదు. మీకు ఇచ్చిన నాలుగు నెలల అధికారంలో ఆల్రెడీ అర్థమైపోయింది. మీ పదవులు మీరే ఊరేగిర్రు, మీ పదవులను మీరు భుజాల మీద వేసుకొని మీ సొంపులు మీ వంపులు మీ సొంపులు మీరే పాట్ అనుభవించిర్రు. ఈ నాలుగు నెలలలో ఒక్క కార్యకర్తకు ఒక్క లీడర్కు కూడా ఏం చేసింది లేదు. తిప్పలు పడి మిమ్మల్ని గెలిపిస్తే షిప్పలు చేతికొచ్చినాయి. ఇప్పుడు ఇంకా మళ్ళా చెప్తున్నావా, గతంలో ఎప్పుడైతే ప్రచారాలు ఎప్పుడైతే అట్లా పార్టీని బలోపేతం చేసి కార్యకర్తలు, నాయకులు, చిన్న చిన్న చోటామోటా వీళ్ళంతా నీకేదో నువ్వేదో ఒరగబెడతావని చేసింది కాదు అట్లా. ఇక లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థులు గెలిచేలా కృషి చేయాలన్నారు. ఇక పోలింగ్ బూత్ స్థాయి నుంచి మండల, అసెంబ్లీ, లోక్సభ నియోజకవర్గ స్థాయి వరకు పార్టీ ప్రచార కమిటీలు ఏర్పాటు చేసుకోవాలని కూడా సూచించారు. ఇక కిషన్ రెడ్డిపై వ్యతిరేకతను సానుకూలంగా మలుచుకోవాలి. కిషన్ రెడ్డి పైన వ్యతిరేకతను సానుకూలంగా మలుచుకోవాలట. ఎవరి మీద వ్యతిరేకత వస్తే వాళ్ళ వ్యతిరేకతను సానుకూలంగా మార్చుకోవాలని చెప్తుండ్రు. ఈ కిషన్ రెడ్డి తాను ఆ సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి సికింద్రాబాద్ నియోజకవర్గానికి కానీ రాష్ట్రానికి కానీ ప్రత్యేకంగా చేసింది ఏమీ లేదని, ఈ విషయాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లాలని రేవంత్ రెడ్డి సూచించినట్లు పార్టీ వర్గాలు తెలిపాయి. సికింద్రాబాద్లో కిషన్ రెడ్డి చేసింది ఏం లేదట, దీన్నే ఆసరాగా తీసుకొని ప్రజల్లోకి తీసుకెళ్లాలంటున్నారు. ఈ రకంగా తెలంగాణ నిప్పుల కనకన, గ్యారెంటీలపై విస్తృత ప్రచారం. ఇగో సమావేశం చూడరు, ఇగో కూర్చున్నారు, ఇగో సమావేశ పరిస్థితి కడియం శ్రీహరి పక్కనే చేరిండి. ఇగో దొంగ ఇక్కడ ఉన్నంతసేపు ఇక్కడనే ఉన్నాడు, అక్కడికి పోతే ఆ పాట పాడతాడు అన్నట్టు. సికింద్రాబాద్ నేతల సమావేశంలో మాట్లాడుతున్న రేవంత్ రెడ్డి చిత్రంలో అజారుద్దీన్, దానం నాగేందర్, జిహెచ్ఎంసి మేయర్ విజయలక్ష్మి. వరంగల్ నేతల సమావేశంలో మాట్లాడుతున్న సీఎం రేవంత్ రెడ్డి చిత్రంలో రేవూరి ప్రకాష్ రెడ్డి, మంత్రి కొండ సురేఖ, కడియం శ్రీహరి కూడా ఉన్నారు. ఈ Kadiyam Srihari B R S B R S ticket మీద గెలిచిండు, కాంగ్రెస్లో చేతు జాపిండు.
ఇక కిషన్ రెడ్డి పైన ప్రజల్లో వ్యతిరేకత ఉందని దాన్ని ఆ సానుకూలంగా మలుచుకునేలా పెద్ద ఎత్తున ప్రచారం చేయాలని సమావేశంలో నిర్ణయించినట్లు నేతలు చెప్పారు. ఇటీవలి అసెంబ్లీ ఎన్నికల్లో ఖైరతాబాద్ నియోజకవర్గంలో కాంగ్రెస్ తరపున విజయారెడ్డి, ఇక భారాస తరపున దానం నాగేందర్ పోటీ పడగా దానం నెగ్గినటువంటి విషయం తెలిసిందే. ఇటీవలే కాంగ్రెస్లో చేరిన దానం నాగేందర్ను కాంగ్రెస్ ఇక సికింద్రాబాదు లోక్సభ అభ్యర్థిగా బరిలో నింపింది. ఇరు ఇరువురు నేతలు సమీక్షగా పనిచేసి కాంగ్రెస్ను గెలిపించాలని సీఎం సూచించారు. ఎవ్వరు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎట్లా పడాలనో గట్ల పడతాయి ఓట్లు. ఇక అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చిన మెజార్టీల కన్నా రెట్టింపు రావాలి. వరంగల్ అభ్యర్థి కడియం కావ్యను భారీ మెజారిటీతో గెలిపించాలని ఎమ్మెల్యేలు పార్టీ నేతలకు ఇక రేవంత్ రెడ్డి సూచించారు. మొత్తంగా అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చిన దానికంటే మెజార్టీ విస్తృత స్థాయిగా ఎక్కువ రావాలట. ఎక్కువ ఏనంగా వస్తుందో ఎక్కువ మరి. ఇక ఆమె గెలుపు బాధ్యత ఎమ్మెల్యేలేదేనని ఆయన చెప్పినట్లు తెలిసింది. వరంగల్ లోక్సభ నియోజకవర్గం పరిధిలోని ఏడు అసెంబ్లీ సెగ్మెంట్ల సెగ్మెంట్ల వారీగా కాంగ్రెస్ ఇతర పార్టీల పరిస్థితులపైన రేవంత్ సమీక్షించారు. వరంగల్ లోక్సభ స్థానం పరిధిలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల విస్తృత స్థాయి సమావేశాలు వెంటనే నిర్వహించాలి. తర్వాత మండల స్థాయి ప్రచార కమిటీల సమావేశాలు పెట్టాలి. మూడంచెల స్థాయి అన్నాడు, రెండంచెల స్థాయి అన్నాడు. ఫస్ట్లో మూడంచెల స్థాయిలో ఈ ఎన్నికలకు కావాల్సిన సన్నాహాలు ఏర్పాటు చేయండి అన్నాడు. మొన్నటికి మొన్న మళ్ళీ రెండంచెల స్థాయి, మూడంచెలు పక్క పెట్టి మళ్ళీ రెండంచెలకు వచ్చింది. వెంటనే నిర్వహించాలి. తర్వాత మండల స్థాయి ప్రచార కమిటీలు సమావేశాలు పెట్టాలి. ఎమ్మెల్యేలు క్షేత్రస్థాయిలో పర్యటించాలి. ఇక ఎమ్మెల్యేలు, పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జీలు, స్థానిక ప్రజాప్రతినిధులు, గ్రామస్థాయి నేతలతో కలిసి సమన్వయంతో ప్రచార కార్యక్రమాలు నిర్వహించాలి అని రేవంత్ రెడ్డి సూచించారు. వరంగల్ ఎంపీ టికెట్ కోసం పోటీ పడినటువంటి దొమ్మాట ఆ సాంబయ్య, ఇక నమిండ్ల శ్రీనివాస్ తదితరులను సమావేశానికి సీఎం పిలిపించి మాట్లాడారు. ఇక టికెట్ లేదని రాలేదని నిరుత్సాహపడవద్దని కూడా భవిష్యత్తులో పార్టీలో ప్రభుత్వంలో మంచి అవకాశాలు కల్పిస్తామని, లోక్సభ ఎన్నికల్లో విజయానికి కృషి చేయాలని కూడా సూచించారు. వరంగల్ నియోజకవర్గ సమావేశంలో మంత్రి కొండ సురేఖ, ఎమ్మెల్యేలు ఇక రేపు రేవూరి ప్రకాష్ రెడ్డి, పరకాల కడియం శ్రీహరి, స్టేషన్ ఘన్పూర్ నాయిని రాజేందర్ రెడ్డి, ఇక వరంగల్ పశ్చిమ యశస్విని పశ్చిమ యశస్విని రెడ్డి, ఇక పాలకుర్తి గండ్ర సత్యనారాయణ, ఇక భూపాలపల్లి కేఆర్ నాగరాజు, వర్ధన్నపేట ఎంపీ అభ్యర్థి కడియం కావ్య, వరంగల్ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షురాలు ఎర్రబెల్లి స్వర్ణ, ఇతర ముఖ్య నేతలు సికింద్రాబాద్ నియోజకవర్గ సమావేశంలో అభ్యర్థి దానం నాగేందర్, ఇక జిహెచ్ఎంసీ మేయర్ విజయలక్ష్మి నేతలు మొత్తానికి వీళ్ళందరూ పాల్గొని పార్లమెంటు ఎన్నికల్లో ఏ రకంగా ఓట్లు రాబట్టాలి, ఎట్లా ప్రయత్నం చేయాలి, ఏ రకంగా.